ఒక పుస్తకం వంద మంది స్నేహితులతో సమానమంటారు. అలాంటి పుస్తకాలను అమితంగా ప్రేమించే వ్యక్తి రవికుమార్ లీడ్ చిల్డ్రన్స్ లైబ్రరీని ఏర్పాటు చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణానికి చెందిన కాసుల రవికుమార్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అయితే గతంలో తాము పడ్డ కష్టం మరొక పేద విద్యార్థి పడకూడదనే ఉద్దేశంతో తన సతీమణి శోభారాణి సహకారంతో పేదరికంపై యుద్ధానికి చదివే ఆయుధమనే నినాదంతో నర్సంపేట పట్టణంలో లీడ్ చిల్డ్రన్స్ లైబ్రరీని ఏర్పాటు చేసినట్లు రవికుమార్ వెల్లడించారు. పుస్తకాలు అందుబాటులో లేక, సరైన మార్గం నిర్దేశం చేసేవారు లేక పుస్తక పఠనం తగ్గిపోతుంది. పుస్తకాలపై మక్కువ ఉన్న విద్యార్థుల కోసం అన్ని రకాల పుస్తకాలను అందించాలనే నెపంతో ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నాం. రెండు వేల పన్నెండులో ఈ గ్రంథాలయాన్ని ప్రారంభించాం. పేదరికంపై యుద్ధానికి చదివే ఆయుధం నినాదంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు పాఠశాలల్లో ఇప్పటి వరకు ముప్పై గ్రంథాలయాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ఆదర్శ పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మా యొక్క నా సహచరి శోభారాణి యొక్క సహకారంతో గత నాలుగు సంవత్సరాలుగా నర్సంపేటలో లీడ్ గ్రంథాలయాన్ని నిరుపేద విద్యార్థిని విద్యార్థుల కోసం నిర్వహిస్తున్నాం. గ్రంథాలయాల్ని ప్రారంభించడము మేము చేయడం జరిగింది ఆ సిద్ధార్థ స్కూల్ చెన్నారావుపేట ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు. ఆ తర్వాత పుస్తకాల మీద ఉన్నటువంటి ఇష్టంతో చాలామంది పేద విద్యార్థులకి కనీస సౌకర్యాలు, కనీసం పుస్తకాలు అందుబాటులో లేనటువంటి పరిస్థితిలో వారందరికీ పుస్తకాలు ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకున్నాం.
అదేవిధంగా మొబైల్ లైబ్రరీని కూడా ప్రారంభించామని తెలిపారు. ప్రస్తుత సమాజంలో పిల్లలంతా స్మార్ట్ ఫోన్స్కి బానిసలవుతున్నారు. అలాంటి పిల్లలని తిరిగి పుస్తకాల వైపు మళ్లించడానికి ఇది ఎంతోగానో ఉపయోగపడుతుంది. విద్యార్థుల యొక్క విలువైన సమయాన్ని, జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడే దిశలో వారిని ప్రోత్సహించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలియజేశారు.
ఆ తర్వాత చాలామంది ఉపాధ్యాయులు, కమిట్మెంట్ ఉన్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు వాళ్ళ వాళ్ళ పాఠశాలలో కూడా గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలని కోరడంతో మేము ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ఎంపిక చేసినటువంటి పాఠశాలల్లో ఇప్పటివరకు ఒక ముప్పై గ్రంథాలయాలని ముప్పై పాఠశాలల్లో మేము ఏర్పాటు చేశాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలామంది పిల్లలు ఈ రోజులలో స్మార్ట్ ఫోన్స్, టెక్నాలజీకి మనము బానిసలుగా అవుతున్న రోజుల్లో మళ్ళీ తిరిగి పిల్లల్ని పుస్తకాల వైపు మళ్లించడము, వారి యొక్క విలువైనటువంటి సమయాన్ని, జ్ఞానాన్ని పెంపు పొందేటువంటి దిశగా ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది. అండ్ ముందు ముందు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట్లో, ప్రతి పాఠశాలలో కూడా గ్రంథాలయాలు ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము మరో గ్రంథాలయ ఉద్యమాన్ని రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఇప్పుడు నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి నెల తన జీతంలో ముప్పై మూడు శాతాన్ని గ్రంథాలయాల నిర్వహణకు ఖర్చు చేస్తున్నామని చెప్పారు. ప్రతి గ్రామంలో, ప్రతి పాఠశాలలో గ్రంథాలయాలు ఉండాలనే లక్ష్యంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని కొనసాగించడం జరుగుతుందని రవికుమార్ పేర్కొన్నారు. ఈ చిల్డ్రన్స్ లైబ్రరీని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చే విద్యార్థులు చెబుతున్నారు. ప్రతిరోజు సాయంత్రం వేళలో ఇక్కడికి వచ్చి ఈ లైబ్రరీలో ఉన్న పుస్తకాలను చదవడం జరుగుతుందన్నారు. ఇక్కడికి వచ్చాక ఇంగ్లీష్తో పాటు పలు సబ్జెక్టులపై పట్టు సాధించామని చెప్పారు.
ఇక్కడ లైబ్రరీ రావాలంటే నాకు బాగా బాగా అనిపిస్తది. ఏదైనా పండుగలు ఉంటే మేము వచ్చి అంతా కలిసిపోతాం. కలిసిపోయి చదువుకుంటాం. అన్ని సబ్జెక్టులు ఉంటాయి ఈడ. ఇంగ్లీష్, తెలుగు, రైమ్స్ అన్ని ఉంటాయి.
My name is Varun. నేను ఇక్కడికి చదువుకోవడానికి వస్తున్నా. చదువుకొని వచ్చి మంచిగా చదువుకొని ఇంగ్లీషు, తెలుగు అవన్నీ చదువుకొని మంచిగానే అనిపిస్తుంది library.